అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా ఊర్లో చూడండి బాణాన్ని తయారు చేస్తున్నారు. సో ఈ బాణం వచ్చేసి ఎందుకు తయారు చేస్తున్నారంటే జమ్ము చెట్టుకి వదలడానికి తయారు చేస్తున్నారు. సో ఈ జమ్ము చెట్టు స్టోరీ మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నేను మీరు మీ కామెంట్ని చూసి చదివి అది కరెక్టా రాంగా అని నా కామెంట్ రూపంలో మీకు తెలియజేస్తాను. సో ఎలా ఎలా ఎంత హ్యాపీగా ఎంత ఆనందంగా పండుగకు వచ్చారు మా మామగారు అందరూ చూడండి. ఇది మా ఆంజనేయుల స్వామి గుడి. సో మేము ఇక్కడికైతే పూజ చేయించుకోవడానికి ఆ బాణాన్ని తీసుకొని వచ్చాము. ఇదిగో చూడండి, ఈ బాణం అయితే ఇక్కడ పెట్టాము. పూజ చేస్తున్నాడు మా స్వామి వచ్చి. సో ఈ ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసుకొని మేము ఆ జమ్ము చెట్టు దగ్గరికి అయితే వెళ్తాము. సో ఇక్కడైతే చూడండి నాకు ఏ విధంగా కట్టేస్తున్నారు, నన్ను బలి చేశారు. సో ముందే మనం చాలా ఇంట్రోవర్ట్, కానీ మీకోసం మీ వీడియోస్ ఈ వీడియోస్ కోసం మీ అందరికీ తెలియజేయాలనేతో నేను ఎక్స్ట్రోవర్ట్గా మారి ఎలా అయితే చూ చేస్తున్నానో మా ఇక్కడ మా ఊర్లో పెద్దలందరూ ఎలా చేస్తున్నారో చూడండి, ఏ విధంగా అయితే ఉన్నారు. సో మేము ఇలా వచ్చేసాము. ఇంకా ఇలా వచ్చి చూడండి, ఇలా పట్టుకొని వెళ్ళిపోతున్నాను నేను. మీరే ఇక్కడ చూస్తున్నారు, ఇదే మా ఊరు బొడ్రాయి. సో ఇక్కడ పూజ చేసుకొని ఇక్కడి నుంచి బయలుదేరాలనే ఒక ఉద్దేశంతో ఒక సాంప్రదాయం అనేది ఉంటుంది. మీరు చూసండి, ఎండ్ దాకా చూడండి నా వీడియోస్ని, మీకు అర్థమవుతుంది. ఈ ఈ ఖచ్చితంగా మీరైతే మీ ఊర్లో ప్రతి ఊర్లో జరుగుతుంది ఈ బాణం అనేది. ఈ బాణం గురించి మీరు ఆ పెద్దల్ని కనుక్కోండి, కామెంట్ చేయండి బాణం స్టోరీ ఏంటనేది. సో చూడండి ఏ విధంగా నేనైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నానో ఆ బాణాన్ని తీసుకొని. సో చివరి దాకా చూడండి, ఇదే మా చూ మా ఊరు చివర ఇది. సో ఇక్కడ మేమందరము పెద్దలందరూ కలిసి ఒక ఫోటో తీసుకొని సో మరి ఇక్కడి నుంచే బయలుదేరాము. సో ఇక్కడ నుంచి వచ్చేసి ఎండ్ దాకా చూడండి వీడియోకి, మీకు అర్థమవుతుంది ఈ స్టోరీ ఏంటి, ఎలా ఉంటుంది, ఏ విధంగా మేము ఆ జమ్ము చెట్లకి బాణాన్ని వదులుతామనేది మీకే అర్థమవుతుంది. ఎండ్ దాకా వీడియోని చూడండి. స్టోరీ తెలిసింటే ఖచ్చితంగా కామెంట్లో చేయండి, ఆ స్టోరీ ఏంటి, ఎలా ఉంటుంది, ఎందుకోసం మన అర్జునుడు కానీ ఆ బాణం స్టోరీ మీకు ఒకసారి నేను చెప్పకూడదు, మీరు ఒకసారి మీ పెద్దల్ని కనుక్కోండి, కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా మీ స్టో ఆ స్టోరీని నాకు చెప్పండి, అది నేను కరెక్టా రాంగా, మీ మిస్టేక్ ఎలా ఉంది అనేది నేను నా కామెంట్ ద్వారానే మీకు చెప్తాను. ఒకసారి చూడండి. ఇంకా నా వీడియోలో ఏమన్నా తప్పు ఉంటే కొంచెం మీరే అడ్జస్ట్ అవ్వండి. లేదు ఇది నా second video, third video. So ఇంకా నా ప్రాక్టీస్ చేస్తున్నాను, ఇంకా మంచి మంచి వీడియోస్ని మీకు అందజేస్తాను. సో నా వాయిస్ కూడా ఇంకా చాలా ఇంప్రూవ్ అవుతుంది, అందులో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఇక్కడైతే ఇదే విధంగా ఊర పెద్దలు, ఊరు చిన్నపిల్లలు, నేను, మా అన్నయ్య అందరూ మా పండగకి అని ఇంటికి వచ్చాము. చాలా హ్యాపీగా మా మామళ్ళు అందరూ. సో మేము ఈ విధంగా అయితే ఆ బాణాన్ని తీసుకొని ఊరు చివరున్న జమ్ము చెట్టుకైతే వెళ్తున్నాము. ఎందుకంటే ఒక సాంప్రదాయం ఉంది కదా, అది ఒక స్టోరీ ఉంది కదా, ఆయుధాలని ఎందుకు దాచాము అనేది. సో అది నేను లీక్ చేయకూడదు. సో మీరు ఖచ్చితంగా మీ పెద్దలను అడిగి తెలుసుకోండి. సో ఇక్కడ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే ఒక నిదానంతో నిదానాలతో మేము చాలా పూజలు ముగించుకొని సో ఈ విధంగా ఫోటోలు మరి దాన్ని తీసుకొని వచ్చాము. ఇదిగోండి అవన్నీ తీసుకున్నాము. అవన్నీ తీసుకొని రాండి అని నాకే తెలియదు, మా పెద్దలు, మా మామలు, మా అన్నలు అందరూ చెప్తే నేను చేశాను ఇక్కడ. సో చూడండి, మీకు అర్థమవుతుంది, ఏ వీడియో ఎండ్ దాకా చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా ఊర్లో ఉన్న పెద్దలు, ఊర్లో ఉన్న చిన్నపిల్లలు అందరూ అందరూ మొక్కారు. సో ఈ విధంగా నేను స్టార్ట్ చేశాను రామ బా బాణం మొదలైది. సో ఫస్ట్ బాణం అయితే అది కొంచెం పోలేదు, ఎందుకంటే ఆ గాలి ఉండడం వల్ల, కట్టి లా ఉండడం వల్ల పోలేదు. సో మీరు ఎండ్ దాకా చూడండి, మా మామయ్య అయితే ఆ బాణాన్ని వేశాడు. సో నేను అలా రెండు మూడు సార్లు ట్రై చేసి ఇలా కింద పడింది, పైనకైతే పోలేదు. తర్వాత పెద్ద ఆయన ఒక ఆయన ట్రై చేశాడు. తర్వాత ఈయన మా పెద్దనాన్న ట్రై చేశాడు, పోలేదు. చాలా అన్నలు పెద్దలు అందరూ ట్రై చేశారు, కానీ లాస్ట్కి చివరి దాకా చూడండి మా మామయ్య అయితే ట్రై చేశాడు. సో మా మామయ్యకి అయితే సక్సెస్ అయింది. సో ఈ విధంగా మీ ఊర్లో కూడా చేశారనే చేస్తే కామెంట్ చేయండి, మీరు ఏ విధంగా చేస్తారు మీ దసరా సందర్భ దసరా అప్పుడు. సో మీరందరూ ఈ కామెంట్ల ద్వారా నాకు తెలపండి ఏ విధంగా ఉంటుందని. సో ఈయనే మా రఘుమామ. సో ఈ రఘుమామ అయితే ట్రై చేశాడు, ఈ రఘుమామకి అయితే సక్సెస్ అయ్యింది. ఈ మామే ఆ బాణాన్ని ఆ జమ్ము చెట్లకి అయితే వేశాడు. సో మేమందరం చాలా క్లాప్స్ కొట్టాము, చాలా ఆయనకి ఎంకరేజ్ చేశాము. సో ఆ విధంగా ఆయన అన్నిటినీ పూర్తి చేశాడు. సో ఇదే విధంగా మీ ఊర్లో కూడా ఎవరైతే సక్సెస్గా ఫుల్గా వేశారో కొంచెం కామెంట్ చేయండి. తర్వాత ఈయన మా మామ, ఈయన కూడా ట్రై చేశాడు. సో ఈయనతో కూడా అవ్వలేదు. సో అదేవిధంగా ఇంకా పిల్లలకి పెద్దలకి బొరుగులు, బెల్లము, కొబ్బరి తినేసాము. ఇంకా అలా ఆటో వచ్చేసింది, ఆటో వచ్చేసి వెళ్ళిపోయాము.
మా మామ అరటికాయ దుమ్ములేస్తున్నాడే.
Thank you, thank you.